అందరికీ నమస్కారం అండి. ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా. రోజులు కాదు, నెలలే, దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అయిపోతుంది. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి వీడియోస్ పెట్టలేదు. చాలామంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, వీడియోస్ ఏం పెట్టడం లేదు, ఛానల్ ఆపేసావా అని చెప్పి. అదేం లేదండి, పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, అస్సలు వీలు పట్టడం లేదు. వాళ్ళ అల్లరే చాలా ఎక్కువగా అయిపోతుంది. నేను ఏదైనా మాట్లాడి వాయిస్ ఓవర్ ఇద్దామంటే నా వాయిస్ కంటే మా పిల్లల వాయిసే మీకు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుందండి. చాలా డిస్టర్బెన్స్డ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పే వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అయిపోయే వరకు కాస్త బ్రేక్ తీసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అని నేను బ్రేక్ తీసుకున్నాను కాస్త. లేకపోతే చాలా వీడియోస్ అయితే షూట్ చేసి వీడియో ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసేసి జస్ట్ వాయిస్ ఓవర్ ఒక్కటే ఇవ్వడం పెండింగ్ ఉందండి. వాయిస్ ఓవర్ ఒక్కటి ఇస్తే వీడియో అప్లోడ్ చేసేయడానికి రెడీగా ఉన్నట్టే. ఆ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అస్సలు వీలు పట్టడం లేదండి. ఇంకోటి ఏంటి అంటే, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన మొదట్లో నేను ఈ ఛానల్ కంటెంట్ ఎలా ఉండాలి అనుకున్నాను అంటే, ఒక నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి మైండ్ రిలాక్స్డ్గా ఉండాలి, నా వీడియోస్ ఒక థెరపీ లాగా ఉండాలి అని చెప్పి నేను అనుకున్నాను. సినిమాటిక్గా షూట్ చేసి దానికి ఏదైనా మ్యూజిక్ యాడ్ చేసి వీడియోస్ అప్లోడ్ చేద్దామని చెప్పి అనుకున్నానండి. కానీ చాలామంది ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా, ఏమైనా మాట్లాడొచ్చు కదా, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పొచ్చు కదా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. అలా కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి, అలా కొంతమంది కమెంట్ పెట్టిన తర్వాత. కానీ నాకెందుకు ఆ వీడియోస్ ద్వారా సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. నేను అనుకున్న కంటెంట్ ఒక విధంగా అనుకుంటే నేను దీనికోసం ప్రిపేర్ అవ్వలేదు. ఏదైనా వాయిస్ ఓవర్ ఇద్దాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్దామన్న దాని గురించి నేను ప్రిపేర్ అవ్వలేదు. నా కంటెంట్ మొదటి నుంచి వేరే కాబట్టి నాకు ఆ వీడియోస్ మళ్ళీ నేను చూసుకుంటే నా వీడియోస్ నేనే నాకు ఎందుకో సరిగ్గా చేయలేదేమో, సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయానేమో అని చెప్పి నాకు అనిపించింది. అందుకని చెప్పి కూడా కొంత బ్రేక్ తీసుకున్నాను. మంచి ఇన్ఫర్మేటివ్గా ఏదైనా ఆలోచించి చేద్దామని చెప్పి కూడా కాస్త బ్రేక్ అయితే తీసుకున్నానండి. నాకు ఏదైనా చేస్తే ఎలా ఉండాలి అంటే అది పర్ఫెక్ట్గా ఉండాలి. అలా లేకపోతే నేను ఏ పనిని కూడా ఆపేస్తాను, కానీ ఇంకా అది ఎలా పడితే అలా చేయడం నాకు నచ్చదనమాట. ఏదో చేసేసాంలే, ఏదో వీడియో షూట్ చేసేసాంలే, ఏదో ఎడిటింగ్ చేసేసాంలే, ఏదో చెప్పేసాంలే, ఏదో ఒకటి పెట్టేసాంలే అనేలాగా ఉండటం నాకు అస్సలు నచ్చదండి.
ఏదైనా చేసాము, ఇప్పుడు సోషల్ మీడియాలోకి మనం వచ్చాము, సోషల్ మీడియాలో ఒక ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో పెట్టాము అంటే అది ఒక వంద మంది చూస్తే కనీసం పది మందికైనా దాంట్లో మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ఫుల్గా ఉండాలి. లేదు అంటే ఆ వీడియోస్ చేయడం వేస్ట్ అని చెప్పి నేను అనుకుంటానండి. నాకు ఈ పర్ఫెక్ట్గా ఉండకపోతే ఏదో తెలియని ఒక చిరాకుగా అదొక అదో రకమైన ఫీలింగ్ నాకు నచ్చదనమాట. అందుకే ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే వీక్లీ టూ వీడియోస్ పెడతానండి. కుదరకపోతే ఒక వీడియో అయినా పెడతాను. కాకపోతే ఏ వీడియో పెట్టినా, వీక్లీ ఒక వీడియో పెట్టినా, టూ వీడియోస్ పెట్టినా కూడా వీడియోస్ పర్ఫెక్ట్గా ఉండేలాగా, మీ అందరికీ కూడా ఉపయోగపడేలాగా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్తో పెడదామని చెప్పి అనుకుంటున్నానండి. అదేవిధంగా వాయిస్ ఓవర్ ఇస్తాను, ఏదైనా ఇన్ఫర్మేషన్గా చెప్తాను. అదేవిధంగా మనకి మనం అనుకున్న సినిమాటిక్గా మంచి మైండ్ థెరపీలాగా ఉండేలాగా కూడా చూసుకుంటానండి నా వీడియోస్ని. అలానే చాలామంది గార్డెనింగ్ గురించి ఎక్కువగా అడుగుతున్నారండి. తప్పకుండా గార్డెన్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. నేను పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి గార్డెనింగ్ కూడా సరిగ్గా కేరింగ్ తీసుకోలేదండి. చాలా వరకు మొక్కలు పాడైపోయినాయి. వెజిటేబుల్ plants అయితే పెద్దగా ఏం లేవు, అసలు పెట్టలేదు, పెట్టాలి ఇక నుంచి. అదేవిధంగా ఇప్పుడున్న plants ఏంటంటే దగ్గర దగ్గర కొన్ని ఫ్లవర్ plants ఉన్నాయి, అలానే ఆర్నమెంటల్స్ కొన్ని ఉన్నాయి. మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ. ఇప్పటి వరకు మీరు చూస్తున్న ఈ క్లిప్స్ అన్నీ మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్సే అండి. ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇవి ఇంకా కొన్నే flowers అండి, ఇంకా చాలా flowers ఉన్నాయి. ఇది జస్ట్ టెన్ మినిట్స్ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంకా ముందు ముందు మీకు చాలా గార్డెన్ ఫ్లవర్స్ని అయితే చూపిస్తాను. సరేనండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.